నమస్తే. రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు చలో సచివాలయానికి పిలుపునిచ్చారు. నిరుద్యోగ సమస్యకు పరిష్కారం కాంగ్రెస్ పార్టీ చూపట్లేదు. సో అందుకే మేము చలో సచివాలయం అనే దానికి పిలుపునిచ్చామని చెప్పి నిరుద్యోగులు చెప్తా ఉన్నారు. సో రేపటి ప్రోగ్రామ్ ప్రోగ్రామ్కి నిరుద్యోగులంతా ఏకమవుతా ఉన్నారు. సో నేను గన్ పార్క్ దగ్గర ఉన్న అమరవీరుల స్తూపం దగ్గర నాతో పాటు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకుడు chanagani dayakar గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ఏమన్నా అమరవీరుల స్తూపం దగ్గర ఉన్నాం, అబద్ధాలు ఆడొద్దు, వాస్తవాలే మాట్లాడుకుందామా?
వాస్తవాలే ప్రభుత్వం మొదటి నుంచి కూడా చెప్తుంది, అబద్ధాలు ఎప్పుడు చెప్పలే. అబద్ధాలు ఆడి దగా చేసి దోపిడీ చేసి పదేళ్ల పాటు తెలంగాణ ప్రజల్ని, విద్యార్థుల్ని, నిరుద్యోగుల్ని మోసం చేశారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరిని కూడా మోసపూరితమైన హామీలు మనం ఇవ్వలేదు, లేకపోతే జవాబుదారీగా ఉంది ఈ ప్రభుత్వం మొదటి నుంచి కూడా. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం మొదటి నుంచి కూడా నిరుద్యోగుల పక్షంగా ఉద్యోగాల భర్తీ అంశంలో చిత్తశుద్ధితోని నిరంతరం పద్దెనిమిది పద్దెనిమిది నెలల నుండి నిరంతరం ప్రక్రియ జరుగుతూనే ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా ఉద్యోగాల ప్రక్రియ ఆగిపోలేదు. పద్దెనిమిది నెలల నుంచి వివిధ నోటిఫికేషన్లు కావచ్చు, ఖాళీలు కావచ్చు, నిరంతరం శాఖలలో జరుగుతూనే ఉన్నాయి. ఆ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. తెలంగాణ యువత ఆవేదనను అర్థం చేసుకుంది ఈ ప్రభుత్వం.
ఓకే, మీరు మొన్న ముఖ్యమంత్రి గారిని కలిసిరు, మీరు రియాజ్ గారు, కోదండరామ్ గారు. నిరుద్యోగుల అంశం ఏమైనా చర్చకు వచ్చిందా?
నిరుద్యోగుల అంశం దాని మీదనే ముఖ్యమంత్రి గారిని కలిసాం. ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా నిరుద్యోగుల పట్ల ఒక విశ్వాసం, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచనతోనే ఉన్నారు. కాబట్టి దానికి ఒక విధి విధాన విధానాలు ఉంటాయి. కాబట్టి భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం కాబట్టి మీరు కూడా అతనితో ఒకసారి సమావేశమై కొన్ని అంశాలను మీరు అతని దగ్గర ప్రస్తావిస్తే ఇంకా ఉన్నటువంటి ఏ ఏ శాఖలో ఖాళీలు ఉన్నాయో సంబంధించి ఆర్థిక శాఖ మంత్రి వారు చూసుకుంటారు. ముఖ్య డిప్యూటీ సీఎం గారు త్వరలోనే ఈరోజు మీటింగ్ ఉన్నటువంటి సందర్భంలో ఈ వారం రోజులలోనే డిప్యూటీ సీఎం గారు ఒక సమావేశం పెట్టి శాఖాపరమైనటువంటి అధికారుల్ని సమావేశపరిచి ప్రస్తుతానికి మనం ఏ శాఖలో ఖాళీల్ని మనం పొందుపరచగలుగుతాం, ఏ శాఖలో ఎక్కువ ఖాళీలు ఉన్నాయి, ఆ కా ఆ ఖాళీల్ని స్క్రూటినీ చేసి ఇమీడియట్లీ ఒక నోటిఫికేషన్ ద్వారా ఇవాళ జిఏడి అనుమతులు తీసుకొని రకరకాల శాఖాపరమైన అనుమతులు తీసుకొని ప్రభుత్వం దానికి మూవ్ అయింది. మళ్ళీ జాబు రీషెడ్యూల్ చేసి జాబ్ క్యాలెండర్ ఎవరి దాని మీద ఒక ప్రభుత్వం చేయాలనే ఆలోచనతో ఉంది. కాబట్టి ఉద్యోగాల భర్తీ అంశంలో ఈ ప్రభుత్వం మొదటి నుంచి కూడా ఒకటే ఎజెండాతో ఉన్నది, ఒకటే ఆలోచనతో ఉన్నది. విద్య, ఉద్యోగం, ఉపాధి, విద్య, వైద్యం, ఉపాధి అంటే ఉద్యోగ ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగాల్లో అంటే ఈ మూడుని సైమల్టేనియస్ చేసి తెలంగాణ విద్య వైద్యాన్ని ఫ్రీ చేయాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.
ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల పద్దెనిమిది నెలల కాలంలో నిరుద్యోగులకు సంబంధించిన ఇష్యూలో క్లారిటీకి ప్రభుత్వం రాలేదా? ఇంకా డిప్యూటీ ముఖ్యమంత్రి గారితో లేకపోతే ముఖ్యమంత్రి గారితో భేటీ అయ్యి ఇంకా డిస్కషన్ చేయాల్సిన అవసరం ఉందా?
ఇప్పుడు ఆల్రెడీ మనము ప్రభుత్వం పద్దెనిమిది నెలల నుంచి అనేక నోటిఫికేషన్లు ఇవ్వగలిగినాం.
వాటిని అరవై వేల ఉద్యోగాల భర్తీ ఒక ప్రక్రియ జరిగింది. కాబట్టి నిరంతరం ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇంకే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి నిరుద్యోగులు చాలామంది జీపీఓ నోటిఫికేషన్ వేయండి అన్న, మాకు ఏడు వేల మూడు వందల ఖాళీలు ఉన్నాయన్నారు. ఓకే, దాని పట్ల ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది ఎట్లా దీని విధి విధానాలు. ఇప్పుడు ఏ క్యాలెండర్, ఏ జాబులు కావచ్చు, రిక్రూట్మెంట్ కావచ్చు, ఖాళీల భర్తీ కావచ్చు, కానీ ఒక శాఖాపరమైన అధికారుల ఆలోచనను కానీ ఉన్నటువంటి సంబంధిత దాన్ని మొత్తం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది కదా. కాబట్టి ప్రభుత్వం దాని కసరత్తు జరుగుతూ ఉంది. ఉద్యోగాల భర్తీ
ఆలోచన కాదు, అమలు చేయండి అని నిరుద్యోగులు అంటారు.
ఉద్యోగాల భర్తీకి ఈ ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది, ప్రక్రియ స్టార్ట్ అవుతా ఉంది. మీరు నిన్నగాక మొన్న చూస్తే ఇరిగేషన్ దాంట్లో కూడా జిఏడి అనుమతులు వచ్చి దాంట్లో ఖాళీలను కూడా అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఎక్కడెక్కడ ఏ అది చిన్నదా, ఐదు ఐదు ఉద్యోగాల, పది ఉద్యోగాల, యాభై అనేది కాదు, ఏ శాఖలో అయితే ప్రతి ఖాళీల్ని భర్తీకి నోటిఫికేషన్ ఇస్తూ ఉంది, వాటి ప్రక్రియ జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇవాళ నిరుద్యోగుల అంశం వచ్చేవారికి ఇవాళ జీపీఓ నోటిఫికేషన్ కావచ్చు, ఎస్ఐ కానిస్టేబుల్స్ కావచ్చు, ఇట్లా కొన్ని నిరుద్యోగుల నుంచి విజ్ఞప్తుల రూపంలో మాలాంటి వాళ్ళ దగ్గరికి, ప్రభుత్వం పెద్దల దగ్గరికి కూడా వెళ్తూ ఉన్నాయి. వాళ్ళు కూడా వాటి పట్ల సానుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారు. భవిష్యత్తులోనే ఈ యొక్క ఉద్యోగాల భర్తీ ప్రక్రియ జరుగుతుంటుంది, ప్రతి కాలేజీలను కూడా భర్తీ జరుగుతూ ఉంటుంది. దయచేసి తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత సమయంతోని, ఓపికతోని, ప్రభుత్వం మీద విశ్వాసంతో మీరు ఉండండి. ప్రభుత్వం మీ యొక్క భద్రత కానీ భరోసా అంశంలో కానీ మీ జీవితాల పాటు ప్రభుత్వం ఒక ఆలోచన చేస్తూ ఉన్నది.
ఇప్పుడు వాళ్ళు ఓపికతో ఉన్నారు కాబట్టి పద్దెనిమిది నెలల కాలం పాటు చూసుకుంటూ వచ్చారు కదా.
పద్దెనిమిది నెలల్లోనే ఎస్సీ వర్గీకరణ అయింది, ఇలా కులగణన చేసుకున్నాం. అంటే ఇప్పుడు మనం నిరుద్యోగులు అనేక ఉన్నటువంటి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఉన్నారు, వాళ్ళ కులగణన అవసరం లేదా, వర్గీకరణ అవసరం లేదా? ఇవాళ మీరు అందరూ తెలుసు, మనం ఒకవైపు నోటిఫికేషన్లు భర్తీ చేసి గ్రూప్ వన్, గ్రూప్ టూ భర్తీ చేసిన తర్వాత లేదు మాకు వర్గీకరణనే, వర్గీకరణ అయిన తర్వాతనే ఉద్యోగాల భర్తీ చేయాలని గతంలో ఉన్నటువంటి ఎస్సీ ఉన్నటువంటి పెద్దలు, దళిత నాయకులు అనేక మంది వచ్చేసి దీన్ని ఆపాలనే ఒక ప్రయత్నం కూడా జరిగింది. అంటే ఒకవైపు కులగణన, వర్గీకరణ, సామాజిక అంశాలు కూడా మనం ఈ ప్రభుత్వం ఆలోచన చేసింది కాబట్టి ఈ సామాజిక అంశాలు, ఆర్థికపరమైన అంశాలు ప్రభుత్వం అన్నిటి కూడా ఆలోచన చేసి ఒకవైపు పదేళ్లలో జరిగినటువంటి తెలంగాణ ఆర్థిక విధ్వంసం కావచ్చు, సవాళ్ళు కావచ్చు, ఇవాళ ప్రజలకు, రైతులకు, మహిళలకు ఇట్లా సంక్షేమ పథకాలు ఒకవైపు మనం పెద్దపీట వేసుకుంటూనే నిరుద్యోగుల ఖాళీల భర్తీ కూడా ఒక ప్రభుత్వం ఆలోచన చేసి, అంటే దాదాపు కేసీఆర్ చేసిన అప్పులకు కుప్పకే ఇవాళ మనం అరవై వేల ఇంట్రెస్ట్ ఈ మనం కడుతుంది ఈ ప్రభుత్వం. కాబట్టి సంక్షేమ పథకాలకు, ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి, ఇట్లా అనేక అంశాలకు ఈ ప్రభుత్వం కూడా పైసా పైసా పోగు చేసి ఇవాళ సంక్షేమానికి పెద్దపీట వేస్తా ఉన్నాం, నిరుద్యోగులకు పెద్దపీట వేస్తా ఉన్నాం. తెలంగాణలో మరీ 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 ప్రతి ఖాళీలను కూడా భర్తీ చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వం తీసుకెళ్తా ఉంది. ముఖ్యమంత్రి గారు అత్యంత సానుకూలంగా నిరుద్యోగుల అంశం మీద ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగాల కల్పన చేయాలనే ఆలోచనతోనే మరీ మరీ ఉంటుంది. ఆయన ప్రతి అనుక్షణం నిరుద్యోగుల కోసమే ఆలోచిస్తూ ఉన్నారు.
ఇప్పుడు నిరుద్యోగులు ఏమంటా ఉన్నారంటే, లేదు నిరుద్యోగుల అంశం చర్చకే రాలేదు, చనగాని దయాకర్కి కార్పొరేషన్ చైర్మన్ కావాలంటే అందుకే ముఖ్యమంత్రిని కలిసిండు, ఏదో రిక్వెస్ట్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఆ భేటీ అయినారని అంటా ఉన్నారు.
ఇప్పుడు పదేళ్ల నుంచి మేము ప్రభుత్వంలో లేనప్పుడు కూడా ప్రతిపక్షంగా నిరుద్యోగుల గొంతుకగా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నిరుద్యోగ తెలంగాణ విద్యార్థుల అంశాలు ఏ సమస్య వచ్చినా కూడా ప్రభుత్వ పెద్దల దగ్గర విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఇది చేస్తే బాగుంటుంది, ఇది చేస్తే బాగుంటుందని. పదవుల కోసం ఇప్పుడు కూడా మనం ఆలోచించలేదు. ప్రజల తరపున మనం మన గొంతుకగా ఉన్నాం. పార్టీ మనకి ఏ అవకాశం ఇచ్చినా దాన్ని తూచా తప్పకుండా క్రమశిక్షణతోని మనం పార్టీ యొక్క కమిట్మెంట్గా పార్టీ కోసం మనం పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి that is మనము మన యొక్క కమిట్మెంట్ అది. దాన్ని ఎవరు కూడా మన మనం కార్పొరేషన్ మనం మనం ఎట్లా కష్టపడుతున్నాం, మన సిన్సియారిటీ ఏంది ముఖ్యమంత్రి గారికి తెలుసు, పీసీసీ పెద్దలకు తెలుసు, పార్టీకి తెలుసు. నేనే కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎప్పుడు కూడా మా స్వార్థం ఉండదు. ఇవాళ కోదండరామ్ గారైనా, రియాజ్ గారైనా, మేమైనా మాట్లాడిన అంశాలు, నిరుద్యోగుల అంశాలు, విద్యార్థుల అంశాలు ఇట్లా ముఖ్యమంత్రి గారు తీసుకెళ్ళాం. ముఖ్యమంత్రి గారు కూడా ఏంటంటే మీలాంటి వాళ్ళు ఏ సమస్య ఉంటే ఇట్లా నా దగ్గర తీసుకొస్తేనే కదా నాకు కూడా కొన్ని అంశాలు అర్థమయ్యేది, జరుగుతున్న పరిణామాలు తీసుకొస్తేనే కదా అర్థమయ్యేది. అంటే ముఖ్యమంత్రి గారు ఎవరు చెప్పినా వినడానికి సిద్ధంగా ఉన్నాడు. గత పదేళ్లలో కేసీఆర్ అనేటోడు నిరుద్యోగుల అంశాన్ని పక్కన పెట్టాడు. తెలంగాణలో యువతతో మాట్లాడలే, నిరుద్యోగితో మాట్లాడలే, రైతులతో మాట్లాడలే. మీ ఎగ్జాంపుల్ నిన్న కాక మొన్న పాశమైలారంలో నలభై మంది ఒక కెమికల్ ఫ్యాక్టరీలో చనిపోతే ముఖ్యమంత్రి గారు స్వయంగా వెళ్ళి బాధితుల దగ్గర కూర్చొని లేదా హాస్పిటల్లో వెళ్ళి పరామర్శించి, గతంలో ఈ ఆనవాయితీ లేకుండే, ఈ పరిస్థితి లేకుండే, అంటే న్యా అన్యాయాన్ని ఎక్కడైనా కూడా ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఇట్లా మాట్లాడే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది ఇప్పుడు మనం ఉద్యోగాల భర్తీ ఆల్రెడీ ఒక కసరత్తు స్టార్ట్ అవుతుంది, త్వరలోనే ఆ ప్రక్రియ వేగవంతం అవుతుంది. మనము ఉద్యమాలు పోరాటాలు లేని తెలంగాణను మనం పద్దెనిమిది నెలలు నిర్మించుకున్నాం. మరీ యొక్క ఈ యొక్క తెలంగాణ దశ దిశని చూపే విధంగా ఒక ప్రపంచం భారతదేశం తెలంగాణ వైపు చూసే విధంగా ఈ ప్రభుత్వం యొక్క కార్యాచరణ ఉండబోతా ఉంది, ఉండుతుంది. కాబట్టి ఇవాళ తెలంగాణలో ప్రైవేటు రంగంలో, ప్రభుత్వ రంగంలో యువతకు పెద్దపీట వేసి ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉంది. దాన్ని ఎవరు శంకించలేరు.
సో చివరిగా ఒక మాట చెప్పండి, చివరిగా ఒక మాట చెప్పండి, మళ్ళీ అంటా ఉన్నా అమరవీరుల స్తూపం సాక్షిగా గన్ పార్క్ గన్ పార్క్ దగ్గర ఉన్నాం, ఏం చేస్తారు, ఎప్పుడు చేస్తారు?
అమరవీరుల అమర అమరవీ అమరవీరుల సాక్షిగా పదేళ్ల పాటు తెలంగాణ గన్ పార్కు గత కేసీఆర్ అనేటువంటి నివాళులు అర్పించలేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నివాళులు అర్పించి అమరవీరుల ఆకాంక్ష దిశగా, ఉద్యమకారుల ఆకాంక్ష దిశగా, తెలంగాణ ప్రజలకు ఆకాంక్ష దిశగా ముఖ్యమంత్రి గారు పాలన చేస్తుండు పద్దెనిమిది నెలల నుంచి. భవిష్యత్తులో అట్లే ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇవాళ అమరవీరులు కానీ ఉద్యమకారులు కానీ ఇవాళ వాళ్ళందరూ కూడా మా మన ప్రభుత్వం వచ్చింది, మన పాలన వచ్చింది అనే విధంగా ఇవాళ ప్రజలు గర్వపడతా ఉన్నారు. ఇవాళ అమరవీరుల ఆకా అమరవీరుల త్యాగాలను విస్మరించి, ఉద్యమకారుల త్యాగాలు విస్మరించి తెలంగాణ ప్రజలు మన నోట్లకు మట్టి కొట్టినటువంటి కేసీఆర్ అదే తెలంగాణ ప్రజలు పాత్ర వేశారు. ఇవాళ సకల జనులు ప్రజల ఆకాంక్ష దిశగా ప్రజాప్రభుత్వం, ప్రజల పాలన అనే విధంగా మన ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళందరికీ ఆకాంక్ష దిశగా మనం మన పాలన ఉంటుంది. కాబట్టి దీంట్లో పెద్దపీటగా కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ యువతకే మనం పెద్దపీట వేసినాం. భవిష్యత్తులో కూడా అదే స్ఫూర్తి కొనసాగుతుంది.
ఇప్పుడు అమలు చేస్తాం త్వరలో, లేకపోతే నోటిఫికేషన్లు ఇస్తాం అనేదానికంటే ఒక డేట్ ఉంటుంది కదా, ఈ డేట్ లోపు ఇన్ని ఉద్యోగాలు ఇస్తాం.
ఇప్పుడు ఒక ప్రక్రియ స్టార్ట్ అవుతా ఉంది. వారం రోజులలో ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి గారు ఇవాళ సచివాలయంలో కావచ్చు, ఎక్కడో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అధికారులతో మీటింగ్ అవుతా ఉంది. ఇది ఒక ప్రభుత్వం, ఎక్సైజ్ ఉంటుంది, సమీకరణాలు, సమీక్షలు, నిర్ణయాలతో అధికారుల ఆలోచనలు, ఉన్నటువంటి డిపార్ట్మెంట్ల వివిధ రూపాల వివిధ ఖాళీలను అన్నింటిని కూడా భర్తీ ఆలోచన ఉంటుంది. రాత్రికాకే నిమ్మ కేసీఆర్ లాగా తూతూ నిమ్మకాయ మంత్రం లాగా ఉండదు. మనం ఏది చేసినా పారదర్శకంగా చేస్తూ ఉన్నాం. ఇవి ఇలా ఉద్యోగాలు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఎక్కడ కూడా చట్ట కోర్టులో నుంచి కానీ ఇంకొక రకంలో కానీ ఇక్కడ కూడా పారదర్శకమైన ఉద్యోగాల కల్పన ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. మనం మభ్యపెట్టే ఆలోచన లేదు, ఇంకో ఆలోచన లేదు. మనం ఒక వాళ్లకు ఈ ప్రభుత్వం బాధ్యతతో పనిచేస్తూ ఉంది.
ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని నమ్మట్లే కదా నిరుద్యోగులు. ధర్నా చౌక్ దద్దరిల్లింది, రేపు సచివాలయం దద్దరిల్లబోతా ఉన్నది. మీ మాటలు నమ్మే పరిస్థితులు నిరుద్యోగులు లేరు కదా.
ఇప్పుడు కొంతమంది హరీష్ రావు లాంటి నిరుద్యోగుల ద్రోహి ఈరోజు నిరుద్యోగుల్ని ఒకవైపు రెచ్చగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. లక్షలాది మంది నిరుద్యోగులు మా ప్రభుత్వం పైన విశ్వాసంతో ఉన్నారు. ఇవాళ లక్షలాది మంది నిరుద్యోగులు మా పైన విశ్వాసం ఉంది, కాంగ్రెస్ ద్వారానే ఉద్యోగాలు వస్తాయనే నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. ఇవాళ కొంతమంది నిరుద్యోగులు ఒక నలుగురు, ఐదుగురు, ఆరుగురు కావచ్చు, వాళ్ళు పోటీ పరీక్షల పేరుతో ఎక్కడ కూడా లేరు. ఆ పోటీ పరీక్షల పేరుతోనే, నిరుద్యోగుల పేరుతోనే నిరుద్యోగులు మభ్యపెట్టే జరుగుతుంది. అసలైన పుస్తకాలు పట్టుకొని ఉద్యోగాలు కావాలనుకునే మెరిట్ గల విద్యార్థులు లైబ్రరీలో, లేకపోతే ఉస్మానియా లైబ్రరీలో, లేకపోతే చిక్కడపల్లి లైబ్రరీలో, జిల్లా స్థాయి లైబ్రరీలో చదువుకొని ప్రభుత్వం చేసే కసరత్తు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళ గురించి ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. కొందరు ఇవాళ తెలంగాణ భవన్కు కొంతమంది తీసుకెళ్లి నిరుద్యోగ ఉద్యమాన్ని తప్పుదారి పట్టించి వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు దీన్ని తిప్పుకోవాలనే ఆలోచనతో కొంతమంది చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మీలాంటి వాళ్ళని ముఖ్యమంత్రి పిలిపించుకొని మాట్లాడే వాళ్ళు కానీ నిరుద్యోగులను పిలిపించి మాట్లాడుకోవచ్చు కదా.
ఇప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగాలే కదా కావాల్సింది. నేను అనే ముఖ్యమంత్రి కలవడం కాదు కదా. ఇవాళ ముఖ్యమంత్రి కాదు కాదు ముఖ్యమంత్రి గారే వీళ్ళ గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. నిరుద్యోగులకు ఉద్యోగాల ప్రకటన రావాలి.
ఇప్పుడు పిలిపించుకొని మాట్లాడితే రేపు పొద్దుగాల సచివాలయం దాకా పోరు కదా అంటున్నా నిరుద్యోగులు.
నేనేమంటున్నా, ఏది ఏమైనా మేము వాళ్ళకు బాధ్యత భరోసాతో ఉన్నప్పుడు ఉద్యమాలు పోరాటాలు అవసరం లేదు. మీ గురించి కొత్తగా తెలియంది కాదు, మీ ఆవేదన తెలియంది కాదు, మీ ఆవేదన నుంచే కదా ఇలా పేపర్ లీకేజ్ అయినప్పుడు మీ పక్షాన కాంగ్రెస్ పార్టీ కొట్లాడింది. ఇవాళ మీరు ఉద్యమాలు చేస్తున్నప్పుడు మీ న్యాయమైన ఉద్యమాలని ఇవాళ ప్రతి ఖాళీలను కేసీఆర్ హయాంలో ఇచ్చిన ఆ అరవై వేల ఉద్యోగాల ప్రకటన అన్నట్టు ఆ ప్రకటన కూడా కారణం మేమే.
కాంగ్రెస్ పార్టీ అగ్రభాగాన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తెలంగాణ యువత కోసం కొట్లాడింది. ఇప్పుడు ఉద్యమాలు పోరాటాలు లేని తెలంగాణను నిర్మించినాం, భవిష్యత్తులో నిర్మిస్తాం, ఉద్యోగాల భర్తీ ఉంటుంది. తెలంగాణలో యువత భవిష్యత్తు నిలబెట్టాలన్న ఆలోచనతోని ఇవాళ స్కిల్ యూనివర్సిటీ కానీ, యంగ్ యంగ్ యూనివర్సిటీ కానీ, లేకపోతే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కానీ, లేకపోతే ఫ్యూచర్ సిటీ కానీ, ఇంకో సిటీ కానీ, ఏది ఏమైనా కూడా ఉద్యోగాల కల్పన ధ్యేయంగానే పెడతా ఉన్నాం.
ఇప్పుడు మీలాంటి వాళ్ళని నిరుద్యోగులకు పిలుపునియొచ్చు కదా, చలో సచివాలయం ప్రోగ్రామ్ ముట్టడి ఆపేయండి, ఉద్యోగాలు ఇస్తామని ఒక భరోసా ఇవ్వచ్చు కదా.
ఇప్పుడు తెలంగాణలో ఎవరైనా కూడా పోరాటే న్యాయబద్ధమైన ప్రజాస్వామికి ఎవరికైనా పోరాడే హక్కు ఉంటుంది. మనం ఎవరిని మనం కాదనలేము. కాబట్టి నిరుద్యోగులకు మేము పిలుపునిస్తున్నాం. నిరుద్యోగ యువత మీరు అందరూ ఆలోచన చేయండి, మీకోసం ఈ ప్రభుత్వం ఉంది, ఉద్యోగాలు త్వరలోనే భర్తీ కాబోతా ఉన్నాయి, ప్రతి ఖాళీలను భర్తీ చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఓపిక సహనంతో చదువుకోండి. ఈ యొక్క నిరుద్యోగుల పేరు మీద కొంతమంది రాజకీయం చేసి రాజకీయ నాయకుల దగ్గర మన కళ్ళల్లో మట్టి కొట్టి మనకు ఉరితాడయ్యేటువంటి వాళ్ళ ప్రకటనలతోనే వాళ్ళ ఉన్నటువంటి ఆ పదేళ్ల పాటు అధికారంలో ఉండి మనల్ని అంత ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి మన ఆత్మగౌరవం తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదు. ఇది మన ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన. ముఖ్యమంత్రి గారు అందరినీ కలుస్తూ ఉన్నారు, మంత్రులు కలుస్తూ ఉన్నారు. రోజు గాంధీ భవన్లో నెలకు రోజుకు వారానికి రెండు సార్లు ప్రజావారి పేరు మీద అనేక మంది విజ్ఞప్తులు వినతులు ఇస్తూ ఉన్నారు. సాధ్య సాధ్యాలను బట్టి పరిష్కారం అవుతూనే ఉన్నాయి. ఇవాళ అనేక మంది కలుస్తూ ఉన్నారు. దీన్ని కలవని కాదు కదా, ప్రజల వద్దకే పాలన, ప్రజల ప్రజలలోనే ఉంది కదా పాలన.
ఓకే
దీనికి పెద్ద ఆవేదన ఆందోళన అవసరం లేదు. మీరు మీ ఆవేదన, మీ యొక్క ఆందోళన మా అందరి దృష్టికి వస్తూ ఉన్నాయి, మేము అందరం చూస్తూ ఉన్నాం. దీనికి ఒక పెద్ద కార్యాచరణ చేసి ముట్టలు, దీక్షలు, ధర్నాలు అవసరం లేదు. మీకోసం మనం ఉన్నాము.
ఓకే
మీ రూపంలో మీరు ఏది చేసినా కూడా ప్రభుత్వం గమనిస్తూ ఉంది, ప్రతిదీ చూస్తూ ఉంది. కాబట్టి తెలంగాణ యువత భవిష్యత్తు కోసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి తపన, కాంగ్రెస్ తపన, భవిష్యత్తులో ఉద్యోగాల భర్తీ ఉంటుంది. ప్రతి ఖాళీలను భర్తీ చేయాలనే కదా. కేసీఆర్ హయాంలో ఉద్యోగ రిటైర్డ్ అయిన ఉద్యోగాలతోని కాలయాపన చేస్తే మనం రిటైర్డ్ అయిన ఉద్యోగాలను తొలగించిన ఎవరి కోసం? తెలంగాణ యువత కోసం. ఇవాళ యాభై ఎనిమిది నుంచి అరవై ఒక్క చేసి తెలంగాణ నిరుద్యోగ నోట్లో మట్టి కొట్టాడు వయోపరిమితి పెంచి. ఇట్లా అనేక నిరుద్యోగాలకు విరుద్ధంగా, నియామకాలకు విరుద్ధంగా పదేళ్ల పాటు వాళ్ళు పాలన చేశారు. మనం అనుకూలంగా చేస్తా ఉన్నాం. ఉద్యోగాలు ఎట్లా సృష్టించాలి, ఉద్యోగాలు యువతకు ఎట్లా ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. కాబట్టి తెలంగాణను ఒక ఇండస్ట్రియల్ హబ్గా, ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేసి వాళ్ళకు చిన్నప్పటి నుంచి ఇవాళ యంగ్ యూనివర్సిటీ లేకపోతే గురుకులాలు, ఇంటర్నేషనల్ స్కూల్ లాంటిది పెట్టి ఇవాళ చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే పిల్లలకు ఒక మంచి ఒక ఇంగ్లీష్తో పాటు ఇంకా ఉన్నటువంటి నైపుణ్యత చదువునివ్వాలనే ఆలోచన ప్రభుత్వం కలుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వ విద్యకు పెద్దపీట వేసినాం. కాబట్టి ఇంట్లో ఇంకా ఉన్నటువంటి అనేక ఉన్నటువంటి ఆలోచనతోని, పథకాలతోని, ఒక విజన్తోని ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మనం కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తెలంగాణను పునర్నిర్మాణం చేసుకొని, తెలంగాణ విద్యా వైద్యాన్ని డెవలప్ చేసుకొని, ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఉపాధి ఎట్లా పెరుగుపరుచుకోవాలి అనే ఆలోచనతోని ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. మేము ప్రభుత్వం యొక్క విజన్ ప్రజలకు కూడా అదే చెప్తా ఉన్నాం మేము.
ఓకే, anyway అన్న, thank you so much అన్న.
Thank thank you.
So అది కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ప్రధాన కార్యదర్శి చనగాని దయాకర్తో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండి pakka telangana, ఇది ప్రజల గొంతుక.